Telugu Desam పార్టీ జాతీయ అధ్యక్షుడిగా సీఎం చంద్రబాబును ఎన్నుకోనున్నామని ఆ పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు తెలిపారు. చంద్రబాబు నాయకత్వంలో పార్టీ మరింత ముందుకెళ్తుందని చెప్పారు. మంత్రి నారా లోకేష్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కావాలన్నది తమ అభిమతమని చెప్పారు. పార్టీ కోసం లోకేష్ తెర వెనుక ఎంతో కష్టపడుతున్నారన్నారు. లోకేష్ ని వర్కింగ్ ప్రెసిడెంట్ చేయాలనే ప్రతిపాదనని నేతలంతా అధినేత ముందు పెడతామన్నారు. పార్టీ కోసం లోకేష్ ఎంతో కష్టపడుతున్నారని అంటున్న టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుతో మా ప్రతినిధి Ravichand face to face.
T D P రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు మనతో ఉన్నారు. శ్రీనివాసరావు గారు, రెండో రోజు మహానాడు ఏ విధంగా జరగబోతుంది? నిన్న జరిగిన మహానాడుపై మీరేమంటారు?
నిన్న అద్భుతంగా చేసుకోగలిగామండి, చాలా బాగుంది. సమయపాలన కావచ్చు, లేకపోతే వక్తుల్ని మాట్లాడే తీరు కావచ్చు, మాకు చాలా సాటిస్ఫాక్షన్ ఉంది. దీనికి చంద్రబాబు నాయుడు గారికి, మా లోకేష్ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరీ ప్రత్యేకంగా కడప ప్రజలకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ఈరోజు కూడా మాకు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ఈరోజు మేము ఒక పండగ చేసుకుంటాం పార్టీని. ఈరోజు తెలుగుదేశం పార్టీ పండగ అని కూడా మనం అనుకోవచ్చు. మహానాడు అంటేనే తెలుగుదేశం పార్టీ మూలాలు కానీ చూస్తే ఒక నీతి నిజాయితీతో కూడినటువంటి మూలాలపై నిర్మించబడింది. అందుకే తెలుగుదేశం పార్టీ ఆ ఆచంద్రార్కం. ఈరోజు అనుభవం ఉన్నటువంటి నాయకులు చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకత్వం లోకేష్ గారు, ఒక నీతి నిజాయితీలో ఒక ఒక నీతి ఆయన వంటి పునాదులపై నిర్మించినటువంటి పార్టీ మీద వాళ్ళు ఉన్నారు. ఎంతోమంది నాయకుల్ని తయారు చేసినటువంటి పార్టీ, అటు వెనకబడినటువంటి వారికి రాజకీయ అవకాశాలు కల్పించినటువంటి పార్టీ. కనుక ఈరోజు కూడా చాలా ఘనంగా చేసుకెళ్తున్నాం. ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయాలని భవిష్యత్ తరాలకు అందించే విధంగా నాయకులను తయారు చేసి ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తాం.
అంటే చంద్రబాబు గారు జాతీయ అధ్యక్షుడిగా ఈరోజు ఎన్నిక కాబోతున్నారు, ఎలా ఎలా ఉండబోతుంది ఆ ప్రక్రియ?
తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఈరోజు జాతీయ అధ్యక్షులుగా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోబోతున్నామండి. వాస్తవం చెప్పాలంటే అతనికి ఉన్నటువంటి కెపాసిటీ, చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి పాలనా దక్షత కావచ్చు, ఆలోచన విధానం కావచ్చు, లేకపోతే ఆయనకు ఉన్నటువంటి విజన్ కావచ్చు, ఇప్పటి వరకు నాకు తెలిసి ఎవరిని చూడలే. ఈ పార్టీని నడిపించేటువంటి సమర్థత ఆయనకే ఉంది. నాకైతే ఇంకెవరు కనిపించలే. కనుక ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది. అనుభవం ఉన్నటువంటి నాయకత్వం ఈరోజు చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది. అలాగే మాకు యువ నాయకత్వం కూడా ఉంది. సో చంద్రబాబు నాయుడు గారు ఒక ఆదర్శప్రాయులు, ఎప్పుడు కూడా వాళ్ళ స్ఫూర్తి ప్రదాత. కనుక మాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తాను.
ఓకే, మొత్తానికి పల్లా శ్రీనివాస్ గారు చెప్తున్నారు, ఏదైతే టీడీపీ జాతీయ అధ్యక్షుడిగా చంద్రబాబు మరోసారి ఎన్నిక అవటం చాలా సంతోషంగా ఉందని చెప్తున్నారు. కెమెరా పర్సన్ రాఘవతో రవిచంద్ర, Ten TV, Mahanadu, Kadapa.